So hi guys, Hit 3 day 1 collection ఎంత రావచ్చు, అలానే హిట్ పార్ట్ 4 అవసరమా, ఎందుకు అనేది కూడా క్లారిటీగా అయితే మాట్లాడుకుందాం. ఎందుకంటే హిట్ 3 చాలామందికి అయితే డిసప్పాయింట్ అయితే చేసిందని చెప్పుకోవచ్చు. మీరు చూసి ఉంటారు, చాలామంది రివ్యూస్ అయితే చాలా చాలా నెగిటివిటీగా అయితే మాట్లాడుకుంటున్నారని చెప్పొచ్చు. హిట్ 1, హిట్ పార్ట్ 2 అంతా ఈ సినిమా లేదు. వైలెన్స్ వైలెన్స్ అన్నారు, అంత వైలెన్స్ కూడా చూపించలేదు. మనని విలన్ని చాలా అంటే చాలా జోకర్గా చూపించారని చాలామంది అయితే మాట్లాడుకుంటున్నారని చెప్పొచ్చు. హిట్ ఫోర్త్ కేసు అవసరం లేదని చాలామంది అయితే మాట్లాడుకుంటున్నారని చెప్పొచ్చు. సో మీరేమంటారు, హిట్ 4 ఉంటే చూస్తారా లేదా అనేది జెన్యున్గా అయితే కామెంట్ చేయండి. నేనైతే ఈగల్ని కూడా వెయిట్ చేస్తలేను. ఓకే, ఒకసారి చూడవచ్చు. మరి హిట్ 3 అంత వర్స్ట్ అయితే లేదని చెప్పుకోవచ్చు, అది నా ఒపీనియన్. సో ఇప్పుడు మన Hit 3 day 1 box office collection ఎంత రావచ్చు అనేది ప్రిడిక్షన్ చేద్దాం. సో ప్రీమియర్ సేల్స్తోనే 20 కోట్ల గ్రాస్ అయితే దాటిందని చెప్పుకోవచ్చు. ఇదైతే నిజంగా అరాచకం అని చెప్పుకోవచ్చు. ఇది టైర్ 2 హీరోస్ ప్రకారంగా ఏటీఆర్ రికార్డ్ అని చెప్పుకోవచ్చు. సో డే 1 40 కోట్ల గ్రాస్ పెడితే ఇది టైర్ 2 హీరోస్ ప్రకారంగా ఆల్ టైమ్ రికార్డ్ పెడుతుంది. సో దీనికన్నా ముందు దసరా మూవీ ఆల్ టైమ్ రికార్డ్ అని చెప్పుకోవచ్చు. అది టైర్ 2 హీరోస్ ప్రకారంగా 38 కోట్ల గ్రాస్ అయితే కొట్టిందని చెప్పుకోవచ్చు. సో ఈ మూవీకి 39 కోట్ల గ్రాస్ అయితే కొట్టాలి. షేర్ ప్రకారంగా, గ్రాస్ ప్రకారంగా మన దసరా మూవీ డే 1 రికార్డ్ అయితే బ్రేక్ చేయాలి. సో డే 1 వచ్చేసరికి నెగిటివిటీ టాక్ వచ్చింది, చూడాలి. నేనైతే 30 నుంచి 35 కోట్ల గ్రాస్ వస్తుందని అనుకుంటున్నా. మరి 40 వస్తుందా లేదా అనేది మీ జెన్యున్గా అయితే కామెంట్ చేయండి. సో ఇది మన హిట్ పార్ట్ 4 అవసరమా లేదా అనేది మీ కామెంట్ చేయండి. నాకైతే ఈగల్ని కూడా వెయిట్ చేస్తున్నా, అది నా ఒపీనియన్. ఇంకా మన Hit 3 day 1 box office collection prediction. So ఈ వీడియో మీకు నచ్చుంటే please like, share, subscribe, support చేయండి. ఓకే.